జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో రెండవ రాశి అయినటువంటి వృషభ రాశి మిత్రులారా, మీరు కృతికా నక్షత్రం 2, 3, 4 పాదములు, రోహిణీ నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాలకు జన్మించిన మీరు వృషభ రాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ ఆగస్టు నెల మీకు శుభ అశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి అని అంటే, ఈ నెల కాస్త సమయాన్ని చక్కగా నిర్వర్తించుకోవాలి. మీరు నెల మధ్యలో సన్నిహితులు లేదా బంధువుల సహాయంతో కొన్ని ప్రత్యేకమైనటువంటి పనులు సాధిస్తారు. మీకు తల్లిదండ్రులు పూర్తిగా ఆశీర్వాదం ఉంటుంది. ప్రేమ వ్యవహారంలో కాస్త జాగ్రత్తగా ఉండి మీ యొక్క సంబంధంలో ఎవరైనా చీలిక సృష్టించే అవకాశాలు ఉన్నాయి. పరస్పర సంభాషణ ద్వారా అపార్థాలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. భార్య భర్తల మధ్య సఖ్యత కాస్త మాస్త ద్వితీయంలో లోపం కనబడుతుంది. కూర్చొని మాట్లాడుకొని సర్దుకోండి. ముఖ్యమైన విషయాల్లో ఆచి తూచి వ్యవహరించండి. ఆదాయానికి ఆరోగ్యానికి ఏ ఇబ్బంది లేదు. పిల్లలు మంచి అద్భుతమైనటువంటి మీరు కోరుకున్న యూనివర్సిటీలో లేదా మీరు కోరుకున్న విద్యా సంస్థలో చదువుకునే అవకాశం ఉంది. విద్య నేర్చిన తర్వాత మీకు క్యాంపస్ సెలక్షన్స్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ మీ యొక్క పత్రాలు, డాక్యుమెంట్స్ రెన్యువల్ చేయడం అవన్నీ జాప్యం చేయకండి, కరెక్ట్ గా చూసుకోండి. వివాహం కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి నూతన వధూవరులకి మీ ఇంట్లో పెళ్లి బాజా మోగే సమయం ఆసన్నం అయిపోయింది. చుట్టుపక్కల వారితో ఏ విధమైనటువంటి ఇబ్బందులు కలగకుండా అభ్యంతరాలు లేకుండా చూసుకోండి. షేర్ మార్కెట్ 60-40గా ఉంది. వ్యవసాయదారులకి సంపన్నమైన నెల అని కూడా చెప్పొచ్చు. మీడియా రంగం వారికి అద్భుతమైనటువంటి నెల. IT రంగం వారు, సాఫ్ట్వేర్ రంగం వారికి 60-40గా ఉంది. రాజకీయ నాయకులకి కాస్త జాగ్రత్త. ప్రజాక్షేత్రంలో వెళ్ళినప్పుడు